Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము నీతిమంతుడు దావీదు హృదయములో ఏ దురాలోచన కనబడలేదు అని మనం చూస్తుంటున్నాం. దావీదు హృదయములో ఏ దురాలోచన కనబడలేదు. నీతిమంతుడనే మాట మీద మనము గడిచినటువంటి సమయంలో కూడా మనం చూసాం. అయితే ఈ ఉదయకాల వేళలో కూడా మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 116వ కీర్తన 5వ వచనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు అని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా దయాళుడు, ఆయన నీతిమంతుడు అని చెప్పి చూస్తుంటున్నాం. మన దేవుడు వాత్సల్యత కలిగిన వాడు, అందును బట్టి ఆయన్ను మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దయగలిగిన వాడు, నీతిమంతుడైనటువంటి దేవుడు, వాత్సల్యత చూపించినటువంటి ఆయన్ను ఈ ఉదయకాల వేళ ఆయన మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇదే కీర్తన 7వ అధ్యాయము 9వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 7వ అధ్యాయము 9వ వచనంలో ఇక్కడ గమనించినట్లయితే మనము అక్కడ కూడా ఆయన మాటలు మనం చూస్తాం. 7వ అధ్యాయము 9వ వచనం, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా అని చెప్పి చూస్తాం. అవును, అందరి హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు. అంతేకాదు, ఆయన అందరినీ పరిశీలిస్తున్నటువంటి ఆయన నీతి గల దేవుడు అని చెప్పేసి మనం చూస్తుంటాం. హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, దయామయుడైనటువంటి దేవుడు, నీతిమంతుడైనటువంటి దేవుడు, వాత్సల్యత చూపించినటువంటి దేవుడు. అందును బట్టి మనము స్తుతిస్తూ ఉంటున్నాం. అంతేకాదు కానీ హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవుడు. అటువంటి నీతి కలిగిన దేవుడు ఈ భూలోకంలో ఎవరూ కూడా లేరు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ 11వ వచనంలో మనం చూసినట్లయితే నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు అని చెప్పేసి మనం చూస్తాం. అవును, ఈ భూలోకంలో ఒక్కరు కూడా నీతిమంతులు లేరు. అందరూ కూడా అనీతిమంతులై ఉంటుండగా అనీతిమంతుల కోసము ఆ నీతిమంతుడైనటువంటి ఆయన, నీతికి రాజైనటువంటి ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చి ఆయన మనందరి దోషములను తీసివేశాడు, మనందరి పాపములను కడిగివేశాడు. అనీతిమంతులైనటువంటి మనల్ని మనం నీతిమంతులుగా చేయడానికి ఆయన పరము నుండి భూలోకానికి వచ్చిన వాడుగా ఉంటున్నాడు. హృదయాంతరంగములను ఎరిగిన వాడుగా ఉంటున్నాడు. నా హృదయంలో ఏముందో, నీ హృదయంలో ఏముందో, ఆ హృదయాంతరంగమును, హృదయములో ఎటువంటి కల్మషముందో దాన్ని చూసేవాడుగా ఉంటున్నాడు. ఆయన పరిశీలించేవాడుగా ఉంటున్నాడు, పరీక్షించేవాడుగా ఉంటున్నాడు కదా. మన నిర్దోషత్వాన్ని రుజువు చేసుకునే ప్రయత్నాలు ఏమీ చేయనక్కర్లేదు. దేవుడే మన పక్షంగా వ్యాజ్యమాడి మనం నిర్దోషులుగా తీర్చగలిగినటువంటి నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. 26వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే 26వ కీర్తన 2వ వచనము, అక్కడ కూడా మనం గమనిస్తే నీతిమంతుడైనటువంటి దేవుని మనము చూస్తాం. 26వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు ఆయన యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను అని మొదటి వచనంలో చెప్తుంటున్నాడు. రెండవ లైన్లో అక్కడ గమనించినట్లయితే ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. అవును, యథార్థవంతుడుగా ప్రవర్తిస్తున్నానని అక్కడ చెప్తుంటున్నాడు. అంతేకాదు కానీ ఏమీ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నమ్మకం ఉంచినటువంటి దావీదును మనం చూస్తుంటున్నాం. అందుకే దావీదు హృదయంలో ఏ దురాలోచన కనబడలేదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము అని చెప్పి చూస్తున్నాం.
అటువంటి ఆయన్ని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు అందరి హృదయాలను పరిశీలించేవాడుగా ఉంటున్నాడు, పరిశోధించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు హృదయాన్ని పరిశీలించిన దావీదు హృదయంలో ఏ దురాలోచన కనపడలేదు కదా. ఎటువంటి దురాలోచన కనపడని దావీదును మనం చూస్తుంటున్నాం. ఇదే కీర్తనలు 17వ కీర్తన 3వ వచనంలో కూడా గమనించినట్లయితే, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయన హృదయాంతరంగమును పరిశీలించేవాడుగా ఉంటున్నాడు. ఆయన అందరి హృదయాలను ఎరిగిన వాడుగా ఉంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఏ దురాలోచన కనబడలేదని మనం చూస్తున్నాం. కారణం, దావీదు దైవ ధ్యానంలో ఉండేవాడుగా మనం చూస్తుంటున్నాం. ఇదే కీర్తన 63వ కీర్తన, 63వ కీర్తన 4, 5, 6 వచనాలు మనం చదువుదాం. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా దావీదు యూదా అరణ్యంలో నుండగా రచించినటువంటి కీర్తనగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. కాగా నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఒకటి, నిన్ను జ్ఞాపకం చేసుకొనిచున్నాను అంటున్నాడు. రెండు, నిన్ను ధ్యానించుచున్నాను అంటున్నాడు. మూడు, నా ప్రాణము తృప్తి పొందుచున్నది అంటున్నాడు. నాలుగు, నా నోరు నిన్ను గురించి గానము చేయుచున్నది అంటున్నాడు. ఐదవదిగా చూస్తే నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను అని చెప్పేసి అంటున్నాడు. ఆరవదిగా గమనించినట్లయితే నీ నామమును బట్టి చేతులెత్తెదను అని చెప్పేసి అంటున్నాడు. ఏడవదిగా మనం అక్కడ గమనించినట్లయితే నా హృదయాన్ని పరిశీలించమని దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తాం. ఇదే కీర్తనలు 139వ కీర్తనలో మనం గమనించినట్లయితే 139వ కీర్తన 23, 24 వచనాలు మనం గమనించినట్లయితే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకునుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపించుము అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ కూడా ప్రధాన గాయకునికి దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. మొదటి వచనములో యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు అని చెప్పి. అవును, ఆయన అందరి హృదయాంతరంగమును ఎరిగిన వాడుగా ఉంటున్నాడు, అందరినీ పరిశీలించేవాడుగా ఉంటున్నాడు. నా హృదయాన్ని పరిశీలించుమని దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో యెహోవా దయాళుడు, ఆయన అందుని బట్టి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన నీతిమంతుడని ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మన దేవుడు వాత్సల్యత కలిగిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. 119వ కీర్తన 119వ కీర్తన 137వ వచనంలో కూడా చూస్తే, యెహోవా నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు అని చెప్పి చూస్తుంటాం. ఈ ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చుంటుండగా, యెహోవా నీవు నీతిమంతుడవని, నీవు దయాళుడవని, నీవు వాత్సల్యత కలిగిన దేవుడవని, హృదయాంతరంగంలో పరిశీలించే దేవుడవని ఆయన మిమ్మల్ని మేము స్తుతిస్తుంటున్నామని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడవు నాయన, దయాళుడవు తండ్రి, నీతిమంతుడవు నాయన, వాత్సల్యత చూపించే దేవుడవు తండ్రి, హృదయాంతరంగమును పరిశీలించిన దేవుడవు నాయన. అయా దేవా తండ్రి, నీ సన్నిధిలో నైనా దేవ కూర్చుంట, లేచుట, నిలబడుట అన్ని చూస్తున్నావు దేవుడవు తండ్రి. అయినా మీకు అసాధ్యమైనది ఏది లేదు, అన్ని సాధ్యమే తండ్రి ప్రభువా. మీరు అన్ని చూస్తున్నటువంటి దేవుడు, హృదయాన్ని పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు అని మిమ్మల్ని ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించేందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.